ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కార్యవర్గ సమావేశం గురించి ఇటీవల వారు ఒక సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు, డిఏ బకాయిలు, పీఆర్సీ ఏర్పాటు, ఇతర అంశాలపై వారు చర్చించడం జరిగింది. ఉద్యోగుల ప్రమోషన్స్, శాఖల వారీగా విధుల విభజనపై కార్యవర్గ సమావేశంలో చర్చించారు. ప్రధానంగా జాబ్ చార్ట్పై చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాల నాయకులు వెంకటరామరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చారని తెలిపారు. ఏడు నెలల్లో ఏ ఒక్క హామీ అమలు కాలేదని చెప్పారు. ఉద్యోగుల పని వాతావరణం మెరుగుపరుస్తామన్నారు. ఎక్కడైనా ఈ పరిస్థితి ఉందా అని పేర్కొన్నారు. ఉద్యోగులకు గౌరవం లేకుండా చేస్తుంది ఈ ప్రభుత్వం అని విమర్శించారు. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులతో తెల్లవారుజామున చీకట్లో పెన్షన్ పంపిణీ చేయిస్తున్నారు. మహిళా ఉద్యోగులను ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెడుతున్నారన్నారు. ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామన్నారు. ఇప్పటికీ ఎలాంటి ప్రకటన లేదని వెంకటరామరెడ్డి చెప్పారు. పీఆర్సీ ఇవ్వడం తర్వాత కనీసం పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం ముఖ్యమని తెలిపారు. కొత్త సంవత్సరం జనవరి ఒకటిన జీతాలు రావాలి. ఉపాధ్యాయులకు ఇంకా జీతం రాలేదని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. గత ప్రభుత్వంతో మాట్లాడే అవకాశం ఉండేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదన్నారు.